దూరంగా ఉన్నప్పుడే ప్రేమ విలువ, ప్రేమించే వారి మనసు అర్థమవుతుంది. నీ ప్రేమ నాకు ఒక వరం. ఈ దూరం భరించలేని శాపం. ప్రేమికులకు ప్రపంచంతో సంబంధం లేదు. ఎందుకంటే ప్రేమే వారి ప్రపంచం కనుక. నువ్వే నా ప్రపంచం. నువ్వు నాతోనే ఉన్నావు, నాలోనే ఉన్నావు. హృదయం ఎంత గాయపడినా మనసుకు నచ్చిన వారిని మరచిపోదు. హృదయానికి నటించడం తెలియదు, తపించడం మాత్రమే తెలుసు. జీవితంలో చాలామంది మన కంటికి నచ్చినా ప్రేమ అనేది ఒకరిపైన మాత్రమే కలుగుతుంది. మనం అంటే ఇష్టం ఉన్నవారు మన కోపం వెనుక బాధని అర్థం చేసుకుంటారు. ఇష్టం లేని వారు ప్రతి మాటలోని తప్పులనే వెతుకుతారు. మన మాటలు నచ్చలేనప్పుడు మౌనం మంచిది. మనం నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. కష్టం అనేది లేకపోతే సుఖానికి విలువ లేదు. కోపం అనేది లేకపోతే ప్రేమకు విలువే లేదు. కొన్నిసార్లు మన మంచితనమే మనల్ని ఒంటరిని చేస్తుంది. అది మనకు అర్థం కాదు. అర్థమయ్యే సమయానికి మన దగ్గర ఏమీ మిగలదు, గుండెల్లో బాధ తప్ప. ఆకాశం ఎంత దూరంలో ఉన్నా మనకు కనిపిస్తూనే ఉంటుంది. అలాగే మన మనసుకి నచ్చిన వారు ఎక్కడ ఉన్నా మన కళ్ళల్లో కదలాడుతూనే ఉంటారు. మనుషుల కంటే జ్ఞాపకాలు తోడు ఉంటాయి. ఎందుకంటే వాటికి మరిచిపోవడం తెలియదు కనుక. ఆడదాన్ని ఏలుకోవడం అంటే పాలించడం కాదు, ప్రేమించడం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.